అందరికీ నమస్తే అండి. చూసారా, ఇది చిలిపి చింతకాయ అంటారు చూడండి. పిల్లల్లో కూడా చిలిపి చింతకాయలు ఉంటారు, కావాలని రెచ్చగొట్టేసి అవి ఆనందపడుతూ ఉంటాయి. బాపురే బాపు, వెయ్యి రామచిలకలు రాని వంద రామచిలకలు రాని ఈ కాకి చూసారా ఎలా పొడి చేస్తుందో ముక్కుతో వాటిని. అది చంపదు, కాకపోతే వాటి ఈకలను లాగుతూ వాటితో అలాగా ఆడుకుంటూ ఉంటదన్నమాట. మామూలుగా గ్రౌండ్లో బిస్కెట్లు బియ్యం వేస్తున్నప్పుడు అది చెట్టు మీద నుంచి చూస్తుంది కానీ వచ్చి తిందో. దానికి ఎంత కోపం అంటే ఈ రామచిలకలు పక్షులు అన్నీ వచ్చినప్పుడే అది కూడా కిందకి దిగుద్ది. ఈ గ్రౌండ్ అంతా నాది నాది, బియ్యం నాయి, బిస్కెట్లు అని చెప్పి వాటిని రెచ్చగొట్టి ముక్కుతో పొడి చేస్తూ ఉంటుందండి. నాకు అనిపిస్తుంది కృష్ణుడు రాధా రా రాధాకృష్ణులా అనిపిస్తుంది. లేదు లేదు, గోపికలు కృష్ణుడు అనిపిస్తుందండి. ఆ కృష్ణుడే ఈ రామచిలకల దగ్గరకు వచ్చి ఆడుకుంటున్నారా అనిపిస్తుందండి. రామచిలకలు చూడండి, అవి మాత్రం కాకిని పొడవటానికి వెళ్ళవు. రామచిలకల్లో ఒక గొప్ప సంస్కారం ఉందండి. వాటంతట అవి తింటూ ఉంటాయి, వాటంతట కొట్టుకుంటూ ఉంటాయి, కానీ వేరే పక్షిని మాత్రం పొడవటం కరవటం చేయవండి. మిగిలిన పక్షులన్నీ మాత్రం రామచిలకల్ని కరుస్తాయి, పొడుస్తాయి, అవి ఎగిరిపోయేలాగా ఇది చేస్తాయి. ఈ తుంటరి రా కాకి మాత్రం చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగింది. మా ఇంట్లో మా చెట్ల మీద గోరింకలు, రామచిలకలు, వివిధ రకాలైన పక్షులు ఇక్కడే పెరుగుతాయి. ఇక్కడే వాటి పిల్లలకి తినమని నేర్పుతాయి. ఎంత అందంగా ఉంటుందోనండి. ఆ దేవుడు నిజంగా మా ఇంట్లో తిష్ట వేసి కూర్చున్నారా అనిపిస్తుందండి.
पूरा खाना इनका ही है। तोता को कैसा भगा रही है।
అందుకే నాకు ఆరు గంటలు అయ్యేసరికి పక్షులు ఉడతలు అన్నీ అరుస్తూ ఉంటాయి.
इंसान भी ऐसा है ना, अकेला रहना पसंद करते।
వాటికి సేవ చేసుకుంటేనే కానీ నాకు నిద్ర పట్టదండి. నేను ప్రొద్దుట ఆరు గంటల కాడి నుంచి సాయంత్రం నాలుగున్నర ఐదింటి వరకే అవి ఉంటాయండి. ఆ తర్వాత వెళ్ళిపోతాయి. ఐదు గంటలు అయిందా ఒక్క ఒక్క నిమిషం కూడా మన ఇంటి దగ్గర ఉండవు, చక్కగా వెళ్ళిపోతాయండి. రామచిలకలు అయితే నా ఇంట్లో కూడా వచ్చేసి దూరేసి వాటి ఇష్టం వచ్చినట్టు ఆడుకొని వెళ్ళిపోతాయండి. నాకెంత ఆనందమో అండి. ఆ దేవుడు మనందు అందరి దగ్గర ఉన్నాడండి. మనం పుట్టింది ఎందుకు, దేనికోసం? డబ్బు కోసం కాదు. ఉన్న దాంట్లో మనం దాన ధర్మాలు చేసుకుంటే ఆత్మ సంతృప్తి మించిన ఆనందం ఉండదండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.